దోవా మల్లి దోవా మల్లి గారు, అడపా రవి గారు, సోదాని నంద గారు, సోదాని నందగోపాల్ గారు, అంబటి శ్రీను గారు, నాగినేని ధనుంజయ్ గారు, భోగిరెడ్డి సాంబశివరావు గారు, భో తోట శ్రీనివాస్ గారు, కేసాని శివుడు,
అయితే వాళ్ళవి కూడా ఉన్నాయి ఉన్నాయి.
దిడ్ల జానకి రాంబాబు గారు, నడకుదిటి జనార్దన్ గారు, దొప్పలపూడి జగదీష్ గారు, కొక్కిలిగడ్డ మాధవి గారు, షేక్ నబీ గోరీ గారు.
మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే దాదాపు ఈ వరదలు ఎక్కడైతే కరకట్ట వరకు వచ్చి ఆగిందని చెప్పన్నారు. కానీ ఆ సమయంలో నేను అమెరికాలో ఉండటంతో ప్రత్యక్షంగా
ఇది చరిత్ర చెప్పిన పాఠాలు. ఆ రోజు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో తుఫాను వచ్చినప్పుడు మండలి వెంకటకృష్ణారావు గారు ఎలా చేశారు, ఏం చేశారో ఆ రోజుల్లో ఈ దివి తాలూకాకు దరిదాపుగా నైంటీ పర్సెంట్ గ్రామాలకు రహదారులు లేని పరిస్థితుల్లో మరి దేశం దృష్టికి, ప్రపంచం దృష్టికి తీసుకెళ్లి దివి తాలూకాను ఆదుకొని రహదారులు ఏర్పరిచి వారందరినీ ఓదార్చి మరి జనశ్రీవని స్రవంతిలోకి వారందరినీ తీసుకొచ్చిన ఘట్టం చూసాం. మరలా అలాంటిది పునరావృతమై ఇవాళ మరి ఈ ఆపదలో యువ నాయకులు మరి వారి మనువలు రాజాగారు ఏ రకంగా ప్రవర్తించారో అందరూ చూశారు. అలాగే అభివృద్ధి అనేది ప్రజలను ఆదుకోవాలి, ఎలా చేయాలి, ఏం కావాలి, ఒక చరిత్రలో ఒక చరిత్ర సృష్టించింది మండలి వారి కుటుంబం మాత్రమే. ఎందుకంటే అనేకులు రాజకీయాల్లోకి వచ్చారు, నిస్సహాయులుగా తిరిగి వెళ్ళిపోయారు, వారి పేరు ఊరు కూడా లేకుండా పోయింది. అలా కాదు కదా, మండలి వారి కుటుంబం అంటేనే ఒక చరిత్ర. చరిత్ర సృష్టించిన మన నాయకులకి వెన్నంటి మనం కూడా ఉండి వారికి సహకార సహకారాలు మనం కూడా అందిస్తే ఈ దివి తాలూకాని, మన నియోజకవర్గాన్ని మరింత ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. అలాగే ఈ విపత్తులో సహకరించిన దాతలకి, మరి సేవా సంఘాల వారికి అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఆ తదనంతరం ముంపు గురైన బాధితులకి సహాయం అందించడంలో మీరంతా కూడా ఘనమైన పాత్ర నిర్వర్తించారు. చాలా సేవా సంస్థలు, అలాగే జనసేన, టీడీపీ ఎన్ఆర్ఐలు వారు కూడా స్పందించి సహాయ కార్యక్రమాలు చేయటం జరిగింది. దాంతోపాటు మనకి నేను వచ్చిన మొదటి రోజులో ఈ రామచంద్రపురం పునరావాస కేంద్రానికి వెళ్ళినప్పుడు ఒక అమ్మాయి అంది, నాకు దుప్పట్లు లేవండి అని. సరే వెంటనే దుప్పట్లు అందించమని చెప్పి చెబితే అందరూ దుప్పట్లు ఇచ్చారు. ఆ తర్వాత నిత్యావసర వస్తువులు ఇచ్చారు. ప్రత్యేకించి ఇక్కడ ఉన్న ఏకైక సంస్థ మన సురిటిగడ్డ సురేష్ గారు వారు చాలా పెద్ద ఎత్తున మంచి క్వాలిటీ గల వస్తువులు, నిత్యావసర వస్తువులు పంపిణీ చేయడం జరిగింది. అలాగే చాలామంది బట్టలు తెచ్చి పంచిపెట్టారు.
అన్నీ జరుగుతున్నాయి. నీళ్ళు వచ్చాక పడవలు ఏర్పాటు చేస్తే కానీ రాని పొజిషన్కి వెళ్ళింది. ఆ విధంగా బొబ్బర్లంకలో ఉన్న వాళ్ళు కానీ ఎడ్లంకలో కానీ, ఒకరోజు ఎడ్లంకదైతే దగ్గర దగ్గర తొమ్మిదిన్నర పది లక్షలు క్యూసెక్లు రిలీజ్ అయ్యాక అప్పుడు కూడా ఇంకెవరు దగ్గర దగ్గర వంద మంది గ్రామంలో ఉండిపోయారు. మన శేష్బాబు కూడా అప్పుడు పడవలో వెళ్ళి వారిని కొంతమందిని తీసుకురావడం జరిగింది. ఒక తల్లి ఇక్కడ మన ఈ శిబిరంలో ఉండి మా పిల్లలు అక్కడ ఉండిపోయారు, వారిని తీసుకురావాలి అంటే మళ్ళీ ఫోన్ చేసి వాళ్ళని తీసుకురావడం. ఆ విధంగా అనేక రకాలుగా కార్యకర్తలు మాత్రం చాలా కష్టపడి సేవ చేశారు. దాంట్లో మాత్రం నూటికి నూరు శాతం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఇవన్నీ ఉంటే ఏ గ్రామానికి ఆ గ్రామం, ఇప్పుడు ఉత్తర చెగోల్లంక ఉంది, అక్కడ కోసువారిపాలెం కానీ మేలమెంతలంక కానీ ఆ మూడు గ్రామాల వాళ్ళు అక్కడ కట్ట మీదకి వచ్చేసి ఆ కట్టని కాపాడుకుంటమే కాదు, ఒక పక్కన ఏంటంటే మనం అన్ని చోట్ల కూడా ఇసుక బస్తాలు అవసరం వచ్చింది. ఎక్కడికక్కడ ఇసుక బస్తాలు ఉంటే మనం ఏంటంటే పంపిస్తున్నారు, కానీ అదేంటంటే అక్కడ ఉన్న గండ్లకి వాడటానికే సరిపోతుంది, ఇంకెత్తు లేపటానికి సరిపోవట్లా. అయితే వస్తున్నాయి, వచ్చినాయి అన్నీ కూడా ఉపయోగిస్తూ ఉన్నారు. కానీ ఈ లోపల ఏంటంటే ఈ మన కోసురపాలెం గ్రామస్తులు కానీ అక్కడ స్కూల్లో ఉన్న ఇసుకని కూడా మేము వాడదాం అనుకుంటున్నామంటే సరే వాడేసేయండి, ముందు ఏంటంటే మనం ఈ ప్రమాదాన్ని నుంచి మనం బయటపడటం ముఖ్యమనే ఉద్దేశంతో ఆ స్కూల్లో ఉన్నటువంటి ఇసుక కన్స్ట్రక్షన్ కోసం పెట్టుకున్నది కూడా దానికి వాడుకుంటాం జరిగింది. ఆ విధంగా ఇంకో పక్కనేమో మన అంబర్ సీన్ గారు మట్టి తోలిచ్చారు. ఆ రోడ్ అంతా కూడా మట్టి తోలి అదంతా కూడా లేపటం జరిగింది. జనరేటర్లు పెట్టారు మన సాంబయ్య గారు. ఆ విధంగా ఒకళ్ళని చెప్పడానికి లేదు, అందరూ కూడా అక్కడ అక్కడికక్కడ చేసుకున్నారు. అదేవిధంగా బొబ్బర్లంకలో కూడా బొబ్బర్లంకలో కూడా మనకేంటంటే ఇసుక బస్తాలు వేయాల్సి వచ్చింది. కానీ మనకి ఇసుక బస్తాలు లేకపోవడంతో ఎక్కడో మన పామర్ నియోజకవర్గం నుంచి ఇసుక తెప్పించుకొని మళ్ళీ అవి బస్తాలు కట్టించి అవి వేస్తా. అది వేస్తుంటే మాత్రం నాకు అది వేసే ముందు ఇసుక వచ్చి అక్కడ దిగింది. అక్కడ ఏంటంటే ఒక అంగుళం ఒక అంగుళం అయితే రోడ్డు పైకి వెళ్ళిపోతుంది. అటువంటి పరిస్థితుల్లో అది ఉంది. అదే టైంకి మన ఎంపీ గారు బాలశౌరి గారు కూడా రావడం జరిగింది. కొత్తపాలెం వరకు వెళ్ళాం. వెళ్ళి నేను వెంటనే వెనక్కి వచ్చాను. అయితే అక్కడ కారులో వెళ్తుండగా చినుకు పడింది. ఒక అంగుళం అయితే నీరు అటు నుంచి ఇటు వచ్చేసే పరిస్థితి. ఇంకా ఇసుక బస్తాలు రెడీ అవ్వాల. ఒక పక్కనేమో ఇసుక దింపు ఉంది, ఇంకా బస్తాలు కూడా లేవు, ఖాళీ సంచులు కూడా లేవు. అటువంటి పరిస్థితి. ఇంకా కేవలం వరుణ దేవుడు ఆ రోజు మనల్ని కాపాడాడని మనం పూర్తిగా అనుకోవచ్చు. లేకపోతే మాత్రం కంపల్సరీ మన గ్రామాలన్నీ కూడా చాలా ఇబ్బంది పడ్డాయి. అక్కడ కూడా ఎక్కడికక్కడ నిజం చెప్పాలంటే కార్యకర్తలు కానీ నాయకులు కానీ వాళ్ళంతటా వాళ్ళే ఆ ఇసుక బస్తాలు నింపి దాన్ని అక్కడ అన్నీ కూడా పేర్చిన పరిస్థితి ఉంది. ఇక్కడ కొత్తపేట వస్తే ఈ కొత్తపేట దగ్గర కుర్రోళ్ళందరూ కూడా అక్కడ అందరూ కూడా ఎవరో ఒకరిద్దరు నీళ్ళల్లో పడిపోతుంటే వారిని కాపాడటమే కాదు, గేదెలు కొట్టుకుపోతున్నాయి. పైనుంచి ఏదో విజయవాడ నుంచి గేదెలు కొట్టుకుపోతే అవి కూడా దగ్గర దగ్గర ఒక ఐదు గేదెల్ని వాళ్ళు కాపాడి రేవున అక్కడ వాళ్ళు కట్టడం జరిగింది ఆ పక్కన. ఆ విధంగా విశ్వనాథపల్లి వెళ్తే విశ్వనాథపల్లిలో కూడా సేమ్ అదే, ఒక పక్కన కట్ట ఇదిగా ఉండి ఇసుక బస్తాలు వేసి అక్కడ అందరూ కూడా రాత్రి రాత్రంతా కూడా గ్రామస్తులు అక్కడ కాపలా కాసి అక్కడ చేయటం జరిగింది. ఇటు ఉల్లిపాలెం వెళ్తే అక్కడ మన ఉల్లిపాలెం దగ్గర ఆ అవుట్ ఫాల్స్ లూయిస్ దగ్గర వాటర్ వెనక్కి వెళ్ళిపోతుందని చెప్పి ఆ రాత్రి కొంచెం కంగారు పెట్టింది. అది మళ్ళీ అక్కడికి వెళ్ళటం, అక్కడంతా కూడా అధికారులు కానీ ముఖ్యంగా మన పార్టీ నాయకులు వాళ్ళందరూ కూడా అక్కడ నిలబడి అవన్నీ కూడా అడ్డుకట్టేసి అదంతా కూడా దాన్ని కూడా మనం కాపాడుకోగలిగాం. ఈ విధంగా అన్ని గ్రామాలు ఎక్కడికక్కడ మనం చేసుకున్నాక లాస్ట్లో మోపిదేవి వార్పు ఆ మరుసటి రోజు పొద్దున ఇంకా అన్నీ అయిపోయింది, వరద తగ్గిపోతుంది అనుకుంటగా మోపిదేవి వార్పు దగ్గర అక్కడ కూడా మనకి మళ్ళీ వాటర్ అంతా కూడా గేట్లు లేకపోవటం, గత ప్రభుత్వం అక్కడ గేట్లు పెట్టకపోవటంతో అవన్నీ వరద నీరంతా కూడా వార్పు లోపలికి మోపిదేవిలోకి వెళ్ళిపోయి నీళ్ళ ఊరంతా కూడా మునిగిపోయే పరిస్థితి వచ్చింది. మళ్ళీ అధికారులు కూడా దానికి తగిన వెంటగా వెంటనే స్పందించి దానికి అడ్డుకట్ట వేసి వారు చేశారు. ముందుగా అధికారులను కూడా మనం ఈ సందర్భంగా వారిని కూడా మనం అభినందించాలి, కలెక్టర్ గారిని. ఎందుకంటే ఈరోజు వరదతో ఎఫెక్ట్ అయిన వాళ్ళందరికీ కూడా మంచి భోజనాలు పెట్టి ఎక్కడికి ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచి భోజనాలు వడ్డించి, ఎందుకంటే వాళ్ళ భోజనాలు సరిగ్గా లేవంటే మనం ఈ కరకట్ట బాగు చేసుకుంటాం కదా, వాళ్ళ దగ్గర సరిపోయేది మన సమయం అంతా. కానీ ఇక్కడ ఎక్కడ కూడా శిబిరాల్లో మన అవసరం రాకుండా వాళ్ళు చూసుకున్నారు. అదేవిధంగా మహిళలు వీళ్ళందరూ కూడా అక్కడ వడ్డనలు కానీ ఇవన్నీ కూడా ఇక్కడ వీళ్ళందరూ కూడా ఉండి ఎక్కడికక్కడ అక్కడ కూడా కమిటీలు వేసుకుంటాం జరిగింది. ఎక్కడైతే ఈ శిబిరాలు ఉన్నాయో ప్రతి శిబిరానికి ఒకరిని మనం స-, పెట్టుకుని వారిని మంచి చెడు చూసుకోమని చెప్పటం, ఆ విధంగా అక్కడ కూడా కార్యకర్తలందరూ కూడా బాగా పనిచేసి ఇవన్నీ చేయటం వల్ల మనం మన గ్రామాన్ని కానీ ఇవన్నీ కూడా మనం అందరం కూడా కష్టపడి చేసుకున్నందుకు ఈరోజు మీ అందరికీ నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు బుద్ధప్రసాద్ గారు మన ఈ ఎవరైతే ఈ వరదలో ఇదని చేశారో వాళ్ళందరికీ కూడా ఒక ప్రశంసా పత్రం లాగా మనం ఒక సర్టిఫికెట్ లాగా ఇవ్వాలని ఒక ఆలోచన చేయటం జరిగింది కూటమి సభ్యులకి. వాస్తవానికి కూటమి సభ్యులే కాదు, పత్రికా విలేకరులు కానీ అధికారులు కానీ వాళ్ళు కూడా చాలా బాగా చేశారు. వాళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు కూడా హెచ్చరిస్తూ మనకి ఏం జరుగుతుంది అనేది ముందు చూపుతూ ఆ విధంగా ప్రతి ఒక్కరూ కూడా సమిష్టిగా కృషి చేసుకుని ఈరోజు మన ప్రాంతాన్ని మనం కాపాడుకున్నాం.